ప్రజలలో ఉండాలి మీరు. మీ రాజకీయ నాయకులలో మీరు మీరు చెత్త ఎత్తి పోసుకోవడమో లేకపోతే దుమ్మెత్తి పోసుకోవడమో కాదు చేయాల్సింది. ప్రజలకి అనుకువగా, ప్రజలకి దగ్గరలో అన్నా జగన్ అన్నా అంటే నీ ఎమ్మటే ఉన్నానని ఉండాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉంటున్నాడు ఆ దారిలో. ఇప్పుడు పవన్ అన్నా అంటే చాలు వెళ్ళి అక్కడ వాలిపోతున్నాడు ప్రజల దగ్గర. ఏంటి కష్టం, ఏంటి బాధ, ఏంటి ఏంటని అడిగి తెలుసుకొని మరీ పనులు చేస్తున్నాడు. రోడ్లు వేపిస్తున్నాడు ప్రజలకి, వేరే మన్యంలో దారులు వేపిస్తున్నాడు, హాస్పిటల్స్ కట్టిస్తున్నాడు, స్కూళ్ళు కట్టిస్తున్నాడు, కాలేజీలు కట్టిస్తున్నాడు, ఇటువంటి పనులన్నీ చేస్తున్నాడు. ఆఖరికి చెప్పులు సైతం కొనిపెడుతున్నాడు కదయ్యా. ఇది పాలన అంటే ఇలా ఉండాలి. అంతేగాని ఎక్కడో ఉన్నాను కదా, నేను ఏసీ కారుల్లో తిరుగుతున్నాను కదా కాదు. నువ్వు ఎంత సీఎం అయినా, ఎంత ఎమ్మెల్యే అయినా, ఎంత మంత్రివర్గంలో ఉన్నా ప్రజలతోటి చెప్పుల కాళ్ళతో తిరుగు, ప్రజల్లో తిరుగు. ప్రజలు అక్కడ నిన్ను హర్షిస్తారు, నెక్స్ట్ టైం అక్కడ నిన్ను నాయకుడిని చేసుకుంటారు. అదేమీ లేకుండా నువ్వు చేయాల్సింది నువ్వు చేసావు, వాళ్ళు వేయాల్సింది వాళ్ళు వేశారు ప్రజలు. సరిపోలా?
అంటే కొండ ప్రాంతాలు.